ప్రపంచంలో అత్యంత చిన్న దేశం వాటికన్ సిటీలో రక్షణ బాధ్యతలు నిర్వహించే స్విస్ గార్డ్ సైనికుల వార్షిక ఆదాయం సుమారు కోటి రూపాయలు ఉంటుందట. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులకు అత్యంత పవిత్రమైన స్థలం, మతపరమైన సాంస్కృతిక వారసత్వం కలిగిన వాటికన్ నగరం. ప్రముఖ Saint Peter's Basilica, the Sistine Chapel, Vatican Museum వంటి వాటికి ప్రసిద్ధి. అయితే అతి చిన్న దేశానికి ఓ సైనిక దళం కూడా ఉందని, సైనికులకు మొత్తం పారితోషికం కోటి ఉంటుందంటే మాత్రం ఆశ్చర్యం కలగక మానదు. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవుల మతపెద్ద పోప్ భద్రత కోసం వాటికన్ నగరంలో స్విస్ గార్డ్ అనే దళాన్ని ఏర్పాటు చేశారు. ఈ దళంలో కేవలం నూట యాభై మంది సైనికులే ఉంటారు. పోప్ రక్షణ బాధ్యతలు మొత్తం వీరివే. ఆయన రక్షణ కోసం ప్రాణత్యాగానికైనా సిద్ధమంటూ ప్రమాణం చేశాకే వీరు విధులు చేపడతారు. ప్రపంచంలోని అత్యంత పురాతనమైన మిలిటరీ దళాల్లో స్విస్ గార్డ్ కూడా ఒకటి. ఈ దళంలో చేరే వారికి కొన్ని ప్రత్యేక అర్హతలు ఉండాలి. పంతొమ్మిది నుంచి ముప్పై ఏళ్ల మధ్య ఉన్న పురుషులు మాత్రమే ఈ సైన్యంలో చేరేందుకు అర్హులు. కనీసం ఎత్తు ఐదు అడుగుల ఎనిమిది అంగుళాలు ఉండాలి.